ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నువ్వు కన్న కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఆలకించు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది వినే ముందు, ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాటన్నింటినీ కూడా పరిష్కరించడానికి శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు. మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అందువల్ల భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సంతానం లేకపోవటం, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, విదేశీ ఆలస్యం, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, భార్య మాట వినకపోవటం, భర్త మాట వినకపోవటం, మీకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణ నెంబర్ వన్ స్పెషలిస్ట్ కోయి గురువులు శ్రీ కోయరాజు గారు. గురువుగారిని సంప్రదించవలసిన number six three zero three zero eight seven double nine five. ఖచ్చితంగా మీ ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపిస్తారు గురువుగారు. ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడండి. సాయి సందేశం వినే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరో పది మందికి షేర్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు అందించండి. తల్లి, నువ్వు కోరిన కోరికలన్నీ తప్పకుండా నేను నెరవేర్చేందుకు సిద్ధంగా ఉన్నాను. నాపై నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో నేను చెప్పే మాటలను వినుబిడ్డ. నీ జీవితంలో కని విని ఎరుగునటువంటి శుభవార్తను ఈ బాబా నీకు తప్పకుండా ఇవ్వబోతున్నాడని తెలుసుకో. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకం ఉంటే నేను చెప్పినటువంటి సందేశాన్ని ఆలకించు చూడు. నువ్విప్పుడు బాధలో ఉన్నావు కదా, ఎవరికీ చెప్పలేని బాధలు నీ మనసుని గుల్లగా చేసి ఉంచాయి. నీ హృదయంలో ఏదో ఒక ప్రశ్న తిరుగుతుందేమో, బాబా నిజంగా ఉన్నాడా, నాకు ఎప్పుడు శుభం కలుగుతుంది అని నీ మనసులో ఎప్పుడూ నువ్వు ప్రశ్నించుకుంటూ ఉంటావు. ఒకవేళ బాబానే ఉంటే నాకు ఈ సమస్యలన్నీ ఇలా నేను బాధపడుతుంటే చూస్తూ ఉంటాడా అనే అనుమానం కూడా నీలో ఎక్కువగా ఉంది. ఇవాళ నేను నిన్ను చూస్తూ ఉంటాను. నువ్వు పడిన ఆ ఒక్కటి కాదు, చాలా పరీక్షలు నాకు తెలుసు. అందుకే ఈరోజు నీకు శుభవార్త చెప్పడానికే వచ్చాను. నీ సాయిపై నిజమైన నమ్మకం ఉంటే ఈ మాటలు తప్పకుండా నీ హృదయాన్ని తాకుతాయి.
నిన్ను నీవు పని మనిషిలా అనిపించుకున్నప్పుడు నేను నీతోనే ఉన్నాను. ఎవరు గుర్తించనప్పుడు నీ కన్నీటిని నేను తుడిచాను. ఇవాళ నీ జీవితంలో ఒక మలుపు రాబోతుంది. నీ కోరికలు ఫలించబోతున్నాయి. ఆ శుభవార్త ఏంటి అంటే, నీ ఆత్మనమ్మకాన్ని తిరిగి తీసుకురావటానికి సమయం వచ్చిందని నిన్ను తక్కువగా చూసిన వాళ్లకు నేనే సమాధానం ఇవ్వబోతున్నాను. నీవు కోరిన కోరిక ఎంతోసేపు ఆలస్యమైనా ఒక్కసారి నేనంటే నమ్మకం పెడితే నేను వదిలిపెట్టను. నీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు రోజూ ఆలోచిస్తూ ఉన్నావు కదా, ఆ ఆందోళనలు ఇక మిగలవని అనుకుంటున్నావు. నీ పిల్లలకు మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి జీవితం వచ్చేది త్వరలోనే ఉంది. ఎందుకంటే నీవు ప్రార్థించిన ప్రతిసారి నేను వినిపిస్తున్నాను. నీ ఓర్పు నన్ను ఎంతో దాటి వెళ్ళింది తల్లి. కాబట్టే ఇప్పుడు నీ బాధకి బదులుగా ఒక ఆశ్చర్యంగా మారే సంఘటన జరగబోతుంది. నీ జీవితంలో ఒక కొత్త మలుపు, ఒక కొత్త తలుపు తెరుచుకోబోతుందని చెప్తున్నాను. ఇది సాధారణ తలుపు కాదు, ఇది శుభాల తలుపు. ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఆ వరం ఇప్పుడు నీ సొంతమవుతోంది. నిన్ను అర్థం చేసుకునే కుటుంబ సభ్యులు ఇప్పుడు నీ విలువను తెలుసుకుంటారు. నీ భర్త మారిపోవచ్చు, నీ బంధువులు మద్దతుగా నీకు నిలవచ్చు, నిన్ను ప్రేమించే వ్యక్తులు నీ చుట్టూ చేరిపోవచ్చు. ఇది నీ అదృష్టం కాదు, ఇది నీ విశ్వాసానికి నేనిచ్చే బహుమతి. ఇప్పుడు ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. నాతో మాట్లాడిన ప్రతి కన్నీటి మాట నాకు వినిపించింది. నీవు చెప్పిన బాబా నాకు ఒక మార్గం చూపించు అన్న ఆరాటం నాకు తెలుసు. అందుకే నిన్ను ఈరోజు మాట్లాడుతున్నాను. నీవు ఆలస్యం చేశావేమో కానీ నేను ఆలస్యం ఎప్పుడూ కూడా చేయను. నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ ఇంట్లో మళ్ళీ నవ్వులు వినిపిస్తాయి. అర్ధరాత్రి ఏడుస్తూ నిద్రపోవటమైన రోజులు అన్నీ గతం కావాలి బిడ్డ, తప్పకుండా అవుతాయి. నమ్మకం ఉంచు. నీ కష్టాల రోజులు ముగిబో ముగియబోనున్నాయి. ఇప్పుడు నీ బలం నీ భయాన్ని మించిపోతుంది. నీ ఆత్మవిశ్వాసం మళ్ళీ నీకు చిగురిస్తుంది. ఇది నేను చెప్తున్న శుభవార్త అనుకో. నీకు దీన్ని గుండెలో విను. నీకు ఉద్యోగం కావాలంటే అది వస్తుంది. నీకు ఆరోగ్యం కావాలంటే దీవెనగా వస్తుంది. నీకు ప్రేమ కావాలంటే ప్రేమే దగ్గరవుతుంది. నీకు విశ్వాసం కోల్పోకు తల్లి. నీకు తప్పకుండా శాంతి ఇవ్వాలి. నిన్ను తక్కువగా చూసిన వాళ్లకు నా జవాబు నీ విజయం అవుతుంది. నీ కన్నీటి శబ్దం నాకు ప్రార్థనగా వినిపిస్తుంది. నీ భవిష్యత్తు చీకటిలో కాదు, కాంతిలో ఉంటుంది. ఇదే తల్లి, ఇదే నా హామీ. నీవు ఎక్కడ ఉన్నా నీ మనసులో నన్ను పిలిస్తే నేను నీతోనే ఉంటాను. ఒక్కసారి బాబా అని పిలవగానే నేను పక్కనే వచ్చి నిలబడతాను. కానీ నీకు ఆ స్పర్శ మాత్రమే అనిపిస్తుంది, కానీ నేను కనిపించను.
కానీ నువ్వు పడిన కష్టాన్ని చూస్తూ అలా ఎప్పటికీ కూడా ఊరుకోను. తప్పకుండా నేను నీకు మంచి జరిగేలా చేస్తాను. ఒక్కసారి నాకు శుభవార్త కావాలి అని అడిగావు కదా, ఇదిగో తీసుకో ఆ శుభవార్తను. నేనే నిన్ను వదిలిపెట్టి నీ విశ్వాసమే నీ బాబా, నీది నీ బాబా మాటగా గుర్తుంచుకో. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది నాకు తెలుసు. నీ మనసులో ఉంది కదా, నా కోరిక ఎప్పటికి నెరవేరుతుంది బాబా అని. ఇవాళ ఈ మాట నేను నీకు స్పష్టంగా చెప్తున్నాను, శ్రద్ధగా విను. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కానీ కాలం కాలం ఆలస్యం చేసిందేమో కానీ నీవు నన్ను నమ్మిన నమ్మకాన్ని నేనెప్పుడూ కూడా వృధా చేయను బిడ్డ. నువ్వు రాత్రి కాసేపు ఒంటరిగా కూర్చొని ఏడ్చావు కదా, ఎవరు నాకు అర్థం కాదు బాబా, నా కల నిజమవుతుందా లేదా అని అడిగావు. అవును తల్లి, నీ కల నిజమవుతుంది. నువ్వు పడిన తపన వృధా కాదు. ఈ సమయం నీ శ్రద్ధకి, నీ సుదీర్ఘ నిరీక్షణకి ఒక మంచి ఫలితాన్ని తీసుకురాబోతుంది. నీ కల అది ఏమైనా కావచ్చు, చదువు కావచ్చు, సంగీతం కావచ్చు, ఆర్ట్ కావచ్చు, లేదా జీవితంలో ఎదగాలన్న తపన కావచ్చు, బంధం దూరమైంది కావచ్చు. ఎప్పటి నుంచో దాన్ని నువ్వు ఒంటరిగా పోషిస్తున్నావు కదా, ఇప్పుడు ఆ కల వెలుగులోకి వస్తుంది, తప్పకుండా వచ్చే తీరుతుంది. నీవు పడినటువంటి బాధలు ఆ రోజులు నాకు తెలుసు. నిన్ను కొందరు తక్కువ చేసి చూశారు కదా, ఇవాళ వరకు ఏమీ చేయలేకపోయావు అని నిందించారు, ఎగతాళి చేశారు, అవహేళన చేశారు, నవ్వుకున్నారు. కానీ వారికి సమాధానం నేనివ్వను. కానీ నీ విజయం వారికి సమాధానం అవుతుంది. ఎందుకంటే నీవు వెనక్కి వెళ్లకుండా నిన్ను నువ్వు నమ్ముకున్నావు కాబట్టి. కేవలం నాకు ఒకసారి ఆశగా చూశావు చాలు, అది చాలిపోయింది తల్లి. ఇప్పుడు నీ కలను గుర్తింపు రాబోతుంది. నీవు కలలు కంటున్న దాన్ని దేవుడు ఆపాడు కదా. నేను నీ వెంట ఉంటాను, ప్రతి అడుగున నేను నీతోనే ఉంటానని గుర్తుపెట్టుకో. కొన్ని కలలు ఆలస్యం అవుతాయి, కొన్ని కోరికలు కొంత నిరీక్షణ చూపిస్తాయి. కానీ ఆ ఆలస్యం నిన్ను పరీక్షించేందుకు కాదమ్మా, నీకిచ్చే ఫలితం ఎంత గొప్పగా చెప్పడానికి. ఇప్పుడు నీ జీవితం వస్తున్నది అన్నది మంచి కాలం. నీ ఇంట్లో మనుషులు మర్చిపోయినట్లు పోయారు. నీ మాట కూడా చెప్పకుండానే నిన్ను ఒంటరిగా వదిలేశారు కదా. కానీ నేను ఎప్పుడూ కూడా విడిచిపెట్టిందే లేదు. నీ ఇంట్లో వెలుగులు రావటం మొదలవుతుంది. నీ ముఖంలో చిరునవ్వు తిరిగి పుడుతుంది. నీ కన్నీటి చెరువు ఇప్పుడు సంతోషపు సాగరంగా మారబోతుంది. ఈ చివరి మాటలు నా హృదయం నుంచి తప్పకుండా నీకు వస్తాయని గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను పిలిచావు కదా, నీ ప్రాణం పెట్టి నన్ను పిలిచావు. నేను విని ఉన్నాను. నేను నీ దగ్గరే ఉంటాను. నీ కల, నీ జీవితం, నీ స్వప్నం, నీ గమ్యం, నీ కోరిక, నీ హక్కు ఇవన్నీ కలవబోతున్న సమయం వచ్చింది తల్లి. ఇక నీ మనసు కుదుట పడుతుంది. ఇక నీ జీవితం ఎప్పటికీ కూడా మారుతుంది. ఇక నీ పేరు బయట వినిపిస్తుందమ్మా.
నువ్వు నీ కలతో వెలుగుతావు, నీ కలతో పుంజుకుంటావు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నీ కల నీ కల తప్పకుండా నేను నెరవేర్చే తీరుస్తాను బిడ్డ. నిన్ను కాదనలేదు కదా, ఎప్పటికూడా నీతోనే ఉంటాను నీ బాబా. నువ్వు అనుకున్న కోరికలు నెరవేరి సంతోషంగా ఉంటావు. ఆ మాటని ఎప్పుడూ కూడా నేను నీకు పదే పదే చెప్తుంటాను. నువ్వు నన్ను పిలిచి బాబా నా కోరికలు నెరవేరాలి అని ఉంది అని ఎంతగానో కోరుకున్నావు, నాకు తెలుసమ్మా. కాబట్టే నువ్వు కన్నీటితో అడిగిన ప్రతి మాట నాకు వినిపించింది. ప్రతిరోజు ఆశగా నన్ను చూస్తున్న నీ చూపు నాకు కనిపించింది. నిన్ను ఎప్పటికీ కూడా నేను విడిచిపెట్టలేదు. ఎందుకంటే నీ ప్రేమ ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి. నువ్వు అనుకున్న కోరికలు చిన్నవైపోతే పెద్దదైపోతే నాకేం చెప్పు, నాకు ఏదీ కూడా తేడా లేదు. నీ మనసుకు తాకే ప్రతి కోరిక నాకు పవిత్రంగా అనిపిస్తుంది. ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా నేను నీ పక్కనే ఉన్నానని గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీ జీవితం ఒక మంచి మలుపు తిరుగురాబోతుంది. నీకు ఎన్నాళ్ళైనా ఎదురు చూసిన ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. నీవు కోరిన ఆరోగ్యం వస్తుంది. నీవు ఎదురు చూసిన ఉద్యోగం వస్తుంది. అలాగే నీవు ప్రేమతో కోరుకున్న ఆనందం మళ్ళీ నిన్ను చుట్టుముడుతుంది. నీకు చిన్న వయసులో నుంచి కలలైన రంగం ఎంత ఎలా అయినా నిన్ను వెలిగిస్తుంది. నువ్వు అనుకున్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతుంటే నీకు నువ్వు లేక అంటే నీకు నువ్వు కూడా నమ్మలేక నాకే చూసి ఆశ్చర్యపోతావు తల్లి. అప్పుడు నీ కళ్ళలో కన్నీరు ఉంటుంది. కానీ అది బాధ కోసం కాదు, అది సంతోషం కోసం. ఎంతకాలం అయిపోయింది కదా నీవు ఆనందంగా నవ్వి. ఇప్పుడు నీ ముఖంలో మళ్ళీ చిరునవ్వు తప్పకుండా కనిపించబోతుంది. నీవు నా కోసం వేచి చూశావు కాబట్టి ఇప్పుడు నేనే నీ కోసం నీ జీవితాన్ని వెలిగించబోతున్నానమ్మా. నువ్వు అనుకున్న ఆశయాలన్నీ నెరవేరి నిజంగా నువ్వు చాలా సంతోషంగా ఉంటావు. నన్ను నమ్ము. ఇప్పటిదాకా ఎప్పుడూ లేని విధంగా నీ హృదయంలో ఆనందంతో నిండిపోతుంది. ఇది నీ బాబా మాటగా గుర్తుంచుకో. నిన్ను నీవు మర్చిపోయినా నేనెప్పుడూ నిన్ను మర్చిపోలేదు తల్లి. నీ కోరికలన్నీ తలుపు తట్టే సమయం వచ్చేసింది. ఇక నీ జీవితంలో వెలుగు మెరవబోతుంది. నీ కళ్ళు ఎన్నో కోరికలతో నిండిపోయి ఉన్నాయి కదా. ఆ కోరికలు చిన్నవే కావచ్చు కానీ గొప్పవే కావచ్చు. కానీ నీ హృదయానికి అవి ఎంత విలువైనవో నాకు తెలుసు. నన్ను నువ్వు చూస్తూ మౌనంగా అడిగావు, బాబా నా కోరిక నెరవేరుతుందా? ఈరోజు నేను నీకు సమాధానం చెప్తున్నాను. అవును, నువ్వు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇన్ని రోజులుగా ఒక ఆశతో నువ్వు నన్ను ఎదురు చూసావు కదా. ఎన్ని పూటలు ఆశతో నన్ను పిలిచావో, ఎన్ని నెలలుగా ఒక్కసారి బాబాని ప్రార్థించావో, అదే ఇప్పుడు ఫలంగా మలచబోతున్నానమ్మా. నీ కోరికలు ఆలస్యంగా నెరవేరుతున్నట్లు అనిపిస్తున్నాయేమో కానీ అవి దీవెనలతో నెరవేరుతాయి. ఆ ఒక్క విజయం నీలోని ఎదుగుదల మౌనం చెరిపేస్తుంది. ఈ ఒక్క పరిణామం నీ జీవితాన్ని కొత్తగా మొదలు పెడుతుంది. నువ్వు ఎదుగుతూసిన నీ ఉద్యోగం, కోరుకున్న ఆరోగ్యం, ప్రేమ, పిల్లల భవిష్యత్తు అన్నీ తిరిగి రాబోతున్నాయి అని నీకు అనిపించవచ్చు. కానీ నా చేతిలో ఆలస్యం అంటే అసలు ఉండదు. నీవు నన్ను మర్చిపోతున్నా నేను ఎప్పుడూ నీ వెనకే ఉంటాను, నీతోనే ఉంటాను, నీ వెంటే ఉండి నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. తల్లి, ఇంకొన్ని రోజులు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు వెంటనే నవ్వు తల్లి, నేను చెప్తున్నాను కదా, నువ్వు నవ్వు. నీ బాబా ఎప్పుడు కూడా నీ కోరిన వెంట నీ కోరికలు తీర్చే పనిలోనే నేను ఎప్పుడూ ఉంటాను. నాపై నమ్మకంతో ఉంటే నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఎప్పుడూ నీకు తోడుంటాను కదా, నీకు భయం ఎందుకు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.